టాప్ 8 తెలుగు ప్రముఖులు, త్వరిత వాస్తవాలు. తెలుగు నేల నుండి ప్రపంచానికి వెలుగునిచ్చిన టాప్ 8 ప్రముఖుల గురించి త్వరిత వాస్తవాలు తెలుసుకుందాం. వారి జీవితాలు, విజయాలు ఎలా చరిత్రను మార్చాయో చూద్దాం. 1. పొట్టిశ్రీరాములు. పొట్టిశ్రీరాములు ఆంధ్ర రాష్ట్రం కోసం 58 రోజులు నిరాహార దీక్ష చేసి ప్రాణత్యాగం చేశారు. ఇది ప్రత్యేక తెలుగు రాష్ట్ర ఏర్పాటుకు కీలకమైంది. ఇది ఆయన త్యాగం వల్లనే సాధ్యమైంది. 2. అల్లూరి సీతారామరాజు. మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడిన విప్లవ వీరుడు. కేవలం 500 మంది గిరిజన యోధులతో బ్రిటిష్ సైన్యాన్ని ఓడించిన అనేక విజయాలు అతని ఖాతాలో ఉన్నాయి. 3. శ్రీకృష్ణదేవరాయలు. విజయనగర సామ్రాజ్యానికి చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు కళలు, సాహిత్యానికి గొప్ప పోషకుడు. అతని ఆస్థానంలో 8 మంది గొప్ప కవులు ఉండేవారు. వారిని అష్టదిగ్గజాలు అని పిలుస్తారు. 4. కందుకూరి వీరేశలింగం పంతులు. కందుకూరి వీరేశలింగం పంతులు ఒక గొప్ప సంఘ సంస్కర్త. 1881 లో విధవా పునర్వివాహాలను ప్రోత్సహించి తెలుగు సమాజంలో పెను మార్పులు తీసుకువచ్చారు. 5. ఆచార్య నాగార్జునుడు. ప్రాచీన తత్వవేత్త మరియు రసవాది ఆచార్య నాగార్జునుడు 1800 1800 సంవత్సరాల క్రితం నలంద విశ్వవిద్యాలయంలో గొప్ప శాస్త్రవేత్తగా పనిచేశారు. ఆయన రసాయనశాస్త్రంలో గొప్ప ప్రావీణ్యం కలవారు. 6. త్యాగరాజు. కర్ణాటక సంగీత త్రిమూర్తులలో ఒకరైన త్యాగరాజు వేల థౌజండ్స్ కీర్తనలను రచించారు. వాటిలో చాలావరకు తెలుగులోనే ఉన్నాయి. ఎందరో మహానుభావులు వంటి ఆయన రచనలు నిత్యం అలరిస్తుంటాయి. 7. సిద్ధేంద్ర యోగి. కూచిపూడి నృత్య రూపానికి ఆద్యుడు సిద్ధేంద్ర యోగి. ఆయన రాసిన భామాకలాపం కూచిపూడి నృత్యంలో ఒక మైలురాయి. ఈ నృత్యం వేల థౌజండ్స్ మందికి శిక్షణ ఇస్తోంది. 8. గౌతమీపుత్ర శాతకర్ణి. శాతవాహన చక్రవర్తి గౌతమీపుత్ర శాతకర్ణి దక్కన్ ప్రాంతాన్ని ఏకం చేసి సుమారు 24 సంవత్సరాలు పాలించారు. అతని తల్లి గౌతమి బాలశ్రీ పరిపాలనలో చురుకైన పాత్ర పోషించింది. ఇది ఆ కాలంలో ఒక రహస్యం. ఈ వాస్తవాలు మీకు ఆసక్తికరంగా అనిపిస్తే మా వీడియోని లైక్ చేసి మరిన్ని గొప్ప వ్యక్తుల గురించి తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేయండి.